నాకు తెలియని యాక్టింగ్ ఏదో నేర్పించారు మీరు ఈ సినిమాలో. సో I mean నాకు అసలు అన్ని ప్రతిరోజు కొత్తగా ఉండేది చేయటం. మీరు చేపించుకున్నారు, చాలా చక్కగా చేపించుకున్నారు నాతో. Thank you very much. అంటే నాకు బాగా చేశానని ఎప్పుడు తెలుస్తుందంటే రివ్యూస్ అన్నీ వచ్చిన తర్వాత, అయ్యో నేను చాలా బాగా చేశాను. అండ్ బాగా బాగా చేశానని ఎప్పుడు అనిపించింది అంటే మీరు చెన్నై థియేటర్లోంచి నాకు ఒక మెసేజ్ పంపారు, నాకు thank you stellar performance అని పంపారు. అప్పుడు చాలా బాగా చేశాను అనిపించింది. అండ్ దేవికి కూడా వన్ డే బిఫోర్ నేను ఫోన్ చేశాను, దేవి ఏంటి దేవి ఎలా ఉంది సినిమా అని. Devi just told me superlatives about the film and thank you so much. And Chiranjeevi garu వచ్చేటప్పుడు కారులో చెప్పారు, చాలా బాగా చేసావు నా దీపక్ అయిపోయావు అన్నారు. సో లైక్ that Rashmika వచ్చినగానే you were fantastic అని చెప్పింది. సో అప్పుడు అర్థమైంది నాకు శేఖర్ కమ్ముల గొప్పతనం. Thank you Shekhar. And so with thanks అందరికీ చెప్పుకోవాలి, అందరికీ చెప్తున్నాను, పేరు పేరున, పేరు తెలిసినా పేరు తెలవకపోయినా అందరికీ చెప్తున్నాను thank you. నాకు సునీల్కి కూడా thank you చెప్తున్నాను. సునీల్ నారంగు ఫస్ట్ డే కనపడ్డాడు, మళ్ళీ సెన్సార్ ప్రాబ్లం వస్తే కనపడ్డాడు, మళ్ళీ కనపడలేదు నాకు. అప్పుడు ఫోన్ చేశాడు సునీల్, వరుసగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు continuous phones. What Sunil? But Sunil, I'm always with you, you like my brother Sunil. Rammohan, thank you. Janhvi sweetheart, thank you, thank you so much. Yeah, and everybody and.